హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్, సదా మీ సేవలో AMSA AGRITECH యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. డౌట్లు ఉంటే కామెంట్లో తెలపండి. ఈరోజు భాగంగా నేను ఇది మా తోట అండి. ఇక్కడ ఒక ఎకరంన్నర తోట ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే ఇది చూస్తే అది చిన్న తోట, అక్కడ జెండా ఒకటి ఉంది చూడొచ్చు. ఆ జెండా అది పెట్టి మనకు ఒక నెల రోజులే అవుతుంది. అది చిన్న తోట అంటే లాస్ట్కి దాంట్లో మొక్కజొన్నలు ఉన్నాయి. మొక్కజొన్న కోసిన తర్వాత ఎండింగ్ మూమెంట్లో పెట్టడం అయింది. ఇదైతే రెండు నెలలు అరవై అరవై ఐదు రోజులు అవుతుంది ఈ తోట పెట్టి. అరవై అరవై ఐదు రోజుల్లో ఇంత హైట్ అయితే రావడం జరిగింది. ఈ సీడ్ వచ్చేసి Safal company, Safal seeds and biotech limited Janla company వాళ్ళది భీష్మ థర్టీ సిక్స్ ఈ వెరైటీ. ఇది అరవై అరవై ఐదు రోజుల్నే మనకు ఒక కాపు అయితే సెట్ చేసుకుంది. మరో కాపు కొరకు సిద్ధమైతాంది. అయితే మరో కాపు సిద్ధమైతుంది. మొదటిగా చూసినట్లయితే మనం ఇట్లా చూసినట్లయితే చెట్టుకి మినిమం ఒక అర కేజీ నుంచి ముప్పై కేజీ కాయ అయితే సెట్ చేసుకోవడం జరిగింది. ఇలాగా ఇది అరవై ఐదు రోజులు మినిమం అరవై నుంచి అరవై రోజులు దాకా అయింది. అదే మాదిరిగా చూస్తే కాయ సైజు కూడా చూస్తే number one size, super size, గుత్తులు గుత్తులు అయితే కాయ అయితే పడుతుంది. దగ్గర దగ్గర కనుపులతో గుత్తులు గుత్తులుగా ఇట్లా చూస్తే గుత్తులు గుత్తులు రెండు రెండు కాయలు వస్తుంది. ఒక దాంట్లో ఒక గనుపులే రెండు కాయలు మూడు కాయలు, ఒక కనుపులనే రెండు కాయలు మూడు కాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇదే మాదిరిగా చూస్తే అంతా చిన్న పిందే, ఒక్క వరుసేమటి. ఇదే రెండు రెండు కాయలు ఒకసారి చూపిస్తే రెండు రెండు కాయలు గుత్తులు గుత్తులుగా దగ్గర దగ్గరగా కాపు అయితే రావడం జరుగుతుంది. అదే మాదిరిగా పూత చూస్తే విపరీతమైన పూత, బాగా నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ పూత, పుష్కలంగా పూత అయితే రావడం జరిగింది. ఆ వచ్చిన పూత కూడా చాలా పెద్ద పూత, పెద్ద పూత వస్తుంది. ఇలాగ రావాలండి, ఏదైనా వస్తే ఇలా ఇలా పెద్ద పూత రావాలి. ఈ పూతల్నే ఇక్కడ చూసినట్లయితే రెండు, ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మూడు ఉన్నాయి, ఇక్కడ ఒకటి, అంటే ఒక్క దుక్కుల్నే నాలుగు ఐదు మూడు అంట జంట, అంత జంట పూతలు వస్తున్నాయి. మొత్తం పూతంతా జంట పూత. ఈ జంట పూతలు వస్తుంది. ఈ పూతలు రావడానికి సమస్య ఏంటిది? ఈ పూతలు ఎందుకు వచ్చినాయి? ఈ పూతలు ఇంత పూత ఇంత బాగా పూలవనం లెక్కనే కనబడుతుంది. బాగా పూత రావడానికి మెయిన్ డెలిగేట్ అండి. ఒకసారి చూసినట్లయితే మేము ఫైవ్ డేస్ బ్యాక్ ఐదు రోజుల క్రితం నేనైతే వాడాను డెలిగేట్. ఇందులో spinetoram eleven point seven percent W W S C రూపంలో ఉంటుంది, తెల్లగా చిక్కగా ఉంటుంది. ఇది నీకు వన్ ఎయిటీ ఎంఎల్ మార్కెట్లో దొరుకుతుంది. మార్కెట్లో వన్ ఎయిటీ ఎంఎల్ దొరుకుద్ది. ఇందులో కాంబినేషన్గా నేను తీసుకున్నది ఏంటంటే ఇది వచ్చేసి బోరాన్ అండి.
ఇది వచ్చేసి ఎకరాకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ బోరాను. ఇది మునరా కంపెనీ వాళ్ళది బోరాను. స్పెషల్గా ఇది మునరా కంపెనీలో కొంచెం బాగుంటుంది అనుకున్నా, ఇది స్టాండర్డ్గా ఉంటుంది మునరా కంపెనీ. అందులో బోరాను నెంబర్ వన్గా పనిచేస్తుంది. Twenty percent boron, twenty percent. అయితే ఈ బోరాను వాడడం వల్ల, ఈ బోరాను ఎందుకు వాడాలంటే వచ్చిన పూత రాలనీయకుండా, పండు పువారి రాలనీయకుండా మంచిగా పాలినేషన్ అయితే చేసుకుంటుంది. నెంబర్ వన్గా ఇదైతే సెట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇందులో భాగంగా నేనేం తీసుకున్నా అంటే మళ్ళీ ఈ అగ్రిషైన్ కంపెనీ వారిది అకిరాన్, అగ్రిషైన్ కంపెనీ వారిది అకిరాన్ తీసుకున్నా. ఈ అకిరాను దోమకు పనిచేస్తుంది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే పురుగు ప్లస్ ఈ పచ్చదోమ, తెల్లదోమ, పిండి నల్లి, తర్వాత పూతల పురుగు, పూతలో వచ్చే పురుగు ఉంటుంది, పూతల పురుగు, అదే మాదిరిగా నల్లి, అదే మాదిరిగా కింద మసిపేను, పేనుబంక, తర్వాత జాసిడ్స్, ఇవన్నీ ఈ మాదిరిగా ఇవన్నీ అన్నిటికీ అకిరాన్ చూసుకుంటుంది. అదే పూత రావడానికి డిలిగేటు డిలిగేటు ప్లస్ అకిరాను, అదే మాదిరిగా బోరాన్. దీని మోతాదు వచ్చేసి వన్ ఎయిటీ ఎంఎల్. మార్కెట్లో మీకు రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల దాకా దొరుకుతుంది. ఇది వచ్చేసి బోరాను. దీని దీనికి దీని మోతాదు two fifty grams per acre. ఇది వచ్చేసి నూట ఎనభై నుంచి రెండు వందల రూపాయల ఇది దొరుకుతుంది. ఇది వచ్చేసి అకిరాను. అకిరాను మార్కెట్లో ఇది ఇది దీని మోతాదు వచ్చేసి two fifty M L per acre, two fifty M L per acre. ఇది దీని మోతాదు వచ్చేసి two fifty per two fifty M L per acre. దీని ప్రైస్ వచ్చేసి వెయ్యి నుంచి పదకొండు వందలు ఇది మార్కెట్లో అయితే దొరుకుతుంది. అదే మాదిరిగా చూసినట్లయితే ఈ ఈ మూడిని నేను ఎంచుకున్న ఫైవ్ డేస్ అవుతుంది. సూపర్ అంటే super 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 excellent result వచ్చింది, బాగుంది. ఈ పూత అయితే పిచ్చి పిచ్చిగా పూత వస్తుంది. వచ్చిన పూత పిందెగా మారుతుంది, వచ్చిన పూత వచ్చినట్టే అది పిందెగా మారుతుంది. ఎగ్జాక్ట్గా చూపెట్టాలంటే ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు ఈ పూత ఉంది, ఇక్కడ చూసినట్లే ఎమ్మటే పిందెగా మారిపోయింది. ఫైవ్ డేస్ అవుతుందండి, ఫైవ్ డేస్ అవుతుంది. ఫైవ్ డేస్లోనే ఇంతకు ముందు మనం మందు కొట్టినప్పుడు ఇది పూతగా ఉండే ఇప్పుడు పిందెగా మారిపోయింది. అదే ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు ఇప్పుడు ఇది పాలినేషన్ పోసుకున్నది ఆల్రెడీ సువ్వ కనబడుతూనే ఉంది వచ్చేగా, ఇది పిందెగా మారిపోతుంది. ప్లస్ ఇప్పుడు అదే మాదిరిగా చూస్తే ఇక్కడ ఈ పెద్ద పెద్ద పూతలు వస్తున్నాయి. ఈ పూతంతా ఎమ్మటే పిందెగా అయితే కంపల్సరీ మారుతుంది. ఈ మారడానికి ఇక్కడ బోరాన్ సహకారం చేస్తుంది. ఇక్కడ పూత ఎమ్మటే పిందెగా మారడానికి బోరాన్ తీసుకుంటుంది. అదే మాదిరిగా దీంట్లో నల్లి, ముడత ఇవన్నీ అకిరాన్ చూసుకుంటుంది. అదే మాదిరిగా డిలిగేటు డిలిగేటు ఈ పూతల పూతల పుప్పొడి రేణువులో మనం పూత వస్తుంది. ఈ పూతలో ఎమ్మటే దీనికి రాకుండా దీనికి దీనికి తామర పురుగు రాకుండా డిలిగేట్ అయితే చూసుకుంటుంది. అదే మాదిరిగా తోటను ఎక్కడైనా ముడతలు ఉన్నాయా చూసుకోవచ్చు. ముడత కింది ముడత కానీ పై ముడత కానీ, అదే మాదిరిగా దీనికి వైరస్ అటాక్ కానీ, అదే మాదిరిగా నల్లి కానీ, నల్లి అయితే దీంట్లో బిల్కుల్గా లేదు. ఇక్కడ చూసినట్లయితే నల్లి అయితే పూర్తిగా లేదు. ఒక్క ఒక చెట్టు ఒక పూతలో కనుక ఫుల్ అయితే అది మనకు నల్ల తామర కానీ, లేకపోతే రెడ్ మైట్స్ కానీ, బ్లాక్ ట్రిప్స్ కానీ అలాంటివి అయితే మా తోటకైతే లేదండి. ఇంత మాదిరిగా మేమైతే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాము.